Hello friends, welcome back to our channel. మన హిందూ ధర్మంలో పురాణాల్లో జంతువుల దైవభక్తికి సంబంధించి పలు సందర్భాల్లో చెప్పబడింది. అంతేకాకుండా కొన్ని జంతువులు, పక్షులు మన దేవుళ్లకు వాహనాలుగా కూడా ఉన్నాయి. ఇక జంతువులను, ప్రత్యేకించి పాములను కూడా మన భారతీయ సంస్కృతిలో దైవంగా భావించి పూజిస్తారు. దేవుడి పట్ల భక్తి మనుషులకే కాదు, మాకు కూడా ఉంటుందని కొన్ని జంతువులు నిరూపిస్తూ ఉన్నాయి. ఏనుగులు, కోతులు, తాబేలు, ఉడతలు వంటి జీవరాశులు దేవుడి పట్ల తమ భక్తిని చాటుకున్న సందర్భాలను చూశాం. పాములు కూడా దైవం పట్ల భక్తిని చాటుకుంటాయని కొన్ని సందర్భాల్లో మనం చూశాం. రీసెంట్గా ఒక పాము గ్రహణ సమయంలో కదలకుండా రోడ్డుపైనే నిలిచిపోయింది. దీంతో ఆ పాము గ్రహణాన్ని పాటించిందని ప్రచారం చేశారు. తాజాగా మరో పాము కూడా దైవభక్తిని చాటుకుందని ప్రచారం చేస్తున్నారు. శివలింగం మీదకు ఎక్కి గంట సేపు ప్రదక్షిణలు చేసింది. అలాంటి ఓ నిజమైన సంఘటన ఇప్పుడు చూద్దాం. తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఉన్న శివాలయంలో చోటు చేసుకుంది ఈ ఘటన. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఇతర ఉపాలయాలు కూడా ఉన్నాయి. వాటిలో శివాలయం ఒకటి. ఈ శివాలయంలోకే ఆ పాము వెళ్ళింది. ఆదివారం ఉదయం గర్భాలయంలోకి వెళ్ళి సుమారు గంట సేపు శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసింది. ఆ తర్వాత శివలింగాన్ని చుట్టుకుని చాలాసేపు అలానే ఉండిపోయింది. ఈ విషయం భక్తులకు తెలియడంతో ఈ వింతను చూసేందుకు భారీగా ఆలయం వద్దకు చేరుకున్నారు. పాము దర్శనమివ్వడంతో ఆలయం ముందు ప్రత్యేక పూజలు నిర్వహించి శివనామస్మరణ చేశారు. కాసేపటికి పాము ఆలయంలోని ఓ మూలకు వెళ్ళిపోగా పాములు పట్టుకునే వాళ్ళు వచ్చి పాముని తీసుకువెళ్లి అటవీ ప్రాంతంలో సురక్షితంగా విడిచిపెట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ప్రముఖ శైవ క్షేత్రంలోని శివాలయంలో నాగుపాము హల్చల్ సృష్టించింది. అర్ధరాత్రి 12 గంటల సమయంలో అది ఒక ఊరి చివరన ఉన్న శివాలయంలో కనిపించింది. ఓ వివాహ వేడుకకు సిద్ధమవుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. చివరలో ఆలయం తలుపులు మూయాలని చూస్తే శివలింగం వెనుక భారీ నాగుపాము బుసలు కొడుతూ పడగ విప్పింది. ఇది చూసి పెళ్లి బృందం ఆశ్చర్యపోయింది. అసలు అర్ధరాత్రి శివలింగం చెంతన పాము, అందులో నాగుపాము చూసి ప్రజలు భయాందోళన చెందారు. వివరాల్లోకి వెళితే రాయలసీమ ప్రాంతంలోని ఓ రుద్రలింగేశ్వర ఆలయంలో జరిగింది ఈ ఘటన. ఆదివారం రాత్రి పూజా కార్యక్రమాలకు వెళ్లిన కొంతమంది భక్తులకు శివలింగం పక్కనే నాగుపాము కనిపించడంతో భయాందోళనకు గురయ్యారు. గంటకు పైగా గర్భగుడిలోని నాగుపాము ఒకే చోట ఉంది. పడగ విప్పి బుసలు కొట్టింది. అప్పుడు భక్తులందరూ ఓం నమఃశివాయ అంటూ పూజలు చేశారు. ఇది సాక్షాత్తు శివుని మహిమ అని భావించారు. యువకులు నాగుపామును బయటకు పంపించారు. అర్ధరాత్రి శివలింగం చెంతన పాము ఉన్న ఘటనపై ప్రజలందరూ చర్చించుకోవడం ప్రారంభించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.